ఆదిశంకరుని శిష్యులలో ఒకడైన ఆనందగిరి తన గురువులను స్తుతిస్తూ రచించిన ఈ తోటకాష్టకం ఆదిశంకరుల లక్షణాలను, వైభవాన్ని, ఆధ్యాత్మిక శక్తిని ప్రతిబింబిస్తుంది. ఆనందగిరి ఈ స్తోత్రాన్ని తోటక చందములో రాయటం వలన దీనికి తోటకాష్టకం అని పేరు వచ్చింది. దీని వెనుక ఒక చిన్న కథ ఉంది. శంకరుల శిష్యులలో ఆనందగిరి కొంత మందబుద్ధి, కానీ అమితమైన గురుభక్తి కలవాడు. నిరంతర గురు శుశ్రూషలో ఉండేవాడు. ఒకరోజు శంకరులు తన ప్రాతకాల దినచర్యలో భాగంగా ఉపనిషత్ ప్రవచనం ఆరంభించారు. ఆ సమయంలో శిష్యులంతా శాంతిపాఠం మొదలుపెట్టారు. కానీ గిరి మాత్రం అక్కడ లేడు. గురువుగారి వస్త్రములు ఉతకటానికి నది దగ్గరకు వెళ్ళాడు. శంకరులు ఇది గమనించి మిగిలిన శిష్యులను గిరి వచ్చేదాకా వేచి ఉండమని చెబుతారు. అప్పుడు పద్మపాదుడనే శిష్యుడు గర్వముతో, వాడు మూర్ఖుడు, వానికి శాస్త్రములు నేర్వవలసిన అర్హత లేదు, వాని కొరకు ఎందుకు వేచి ఉండటం అని అంటాడు. శంకరులు పద్మపాదుని గర్వము అణచుటకు తన దైవశక్తితో ఆనందగిరికి సకల శాస్త్ర పరిజ్ఞానమును క్షణకాలములో కలిగేలా చేస్తారు. నది వద్ద నుండి తిరిగి వచ్చిన ఆనందగిరి గురువుగారిని స్తుతిస్తూ తోటకాష్టకాన్ని ఆసువుగా పఠించాడు. మిగిలిన శిష్యులకు సిగ్గు విస్మయం కలిగించేలా అతి కష్టమైన తోటక చందములో ఎనిమిది శ్లోకాలతో అద్భుతంగా సాగుతుంది తోటకాష్టకం. అటు తర్వాత ఆనందగిరి శృతిసార సముద్ధరణ అనే ఇంకొక రచన కూడా తోటక చందములో చేస్తాడు. శంకరుల నలుగురు ముఖ్య శిష్యులలో ఒకడై తోటకాచార్యులుగా పిలువబడి గురువుల చేత బదరీలోని జ్యోతిర్మఠం నడపటానికి నియమించబడతాడు.
ఓం విదితాఖిల శాస్త్ర సుధా జలధే మహితోపనిషత్కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవ శంకర దేశిక మే శరణం.
శాస్త్రసాగరమనే నిధిని తెలిసిన, ఉపనిషత్ సంపద యొక్క సారాన్ని తెలిసిన ఓ శంకరదేశిక, నీ చరణ పద్మముల నా హృదయమున ధ్యానిస్తున్నాను, నాకు శరణమిమ్ము.
కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూన హృదం.
రచయాఖిల దర్శన తత్త్వవిదం భవ శంకర దేశిక మే శరణం.
భవసాగరమనే దుఃఖముచే పీడింపబడుతున్న హృదయము కలిగిన నన్ను రక్షించుము. నీ కృపచే నాకు సకల శాస్త్రముల సారము అవగతము చేయుము. ఓ శంకరదేశిక, నాకు శరణు నిమ్ము.
భవతా జనతా సుఖితా భవితా నిజబోధ విచారణ చారుమతే. కలయేశ్వర జీవ వివేక విదం భవ శంకర దేశిక మే శరణం.
ఆత్మజ్ఞానము సంప్రాప్తి యందు ఆసక్తియున్నవారు నీ కృప వలన ఆనందాన్ని పొందుతున్నారు. నాకు జీవాత్మ పరమాత్మ జ్ఞానము కలిగేలా అనుగ్రహించు. ఓ శంకరదేశిక, నాకు శరణు నిమ్ము.
భవ ఏవ భవానితి మే నితరాం సమజాయత చేతసి కౌతుకితా. మమ వారయ మోహ మహాజలధిం భవ శంకర దేశిక మే శరణం.
నీవే శివుడువని తెలిసి నా మనసు అనంతమైన ఆనందముతో నిండినది. నా మోహమనే మహాసాగరమును అంతము చేయుము. ఓ శంకరదేశిక, నాకు శరణు నిమ్ము.
సుకృతేధికృతే బహుధా భవతో భవితా సమదర్శన లాలసతా. అతిదీనమిమం పరిపాలయ మాం భవ శంకర దేశిక మే శరణం.
ఎన్నో సుకృతములు చేయుట వలన నీ ద్వారా ఆత్మజ్ఞానం పొందే వాంఛ భాగ్యము కలుగును. నిస్సహాయుడనైన నన్ను కాపాడుము. ఓ శంకరదేశిక, నాకు శరణు నిమ్ము.
జగతీమవితుం కలితాకృతయో విచరంతి మహామహసశ్చలతః. అహిమాంశురివాత్ర విభాసి గురో భవ శంకర దేశిక మే శరణం.
ఈ జగత్తును రక్షించుటకు నీ వంటి మహాత్ములు వేర్వేరు రూపములలో మారు వేషములలో తిరుగుచుంటారు. వారిలో నీవు సూర్యుని వంటి వాడవు. ఓ శంకరదేశిక, నాకు శరణు నిమ్ము.
గురుపుంగవ పుంగవకేతనతే సమతామయతాం నహి కోపి సుధీః. శరణాగత వత్సల తత్వనిధే భవ శంకర దేశిక మే శరణం.
గురువులలో శ్రేష్ఠుడా, వృషభము పతాకముపై చిహ్నముగా కలిగిన శివ, నీవు జ్ఞానులలో అసమానుడవు. శరణు కోరే వారి పాలిట దయామయుడవు. తత్వనిధి ఓ శంకరదేశిక, నాకు శరణు నిమ్ము.
విదితా న మయా విశదైకకలా న చ కించన కాంచనమస్తి గురో.
ధృతమేవ విధేహి కృపాం సహజాం భవ శంకర దేశిక మే శరణం. భవ శంకర దేశిక మే శరణం.
ఇంకా జ్ఞానములో ఒక్క ఆకును కూడా అర్థం చేసుకోలేదు నేను. నా వద్ద ఎటువంటి సంపదలు లేవు. ఓ గురుదేవా, నీ కృపను నాపై వెంటనే ప్రసరింపుము. ఓ శంకరదేశిక, నాకు శరణు నిమ్ము.